టైం ఇచ్చిండ్రు. అరగంట నలభై నిమిషాలు ఎన్నిసార్లు ఎత్తురో తెలియదు. మీరు రెండు మీరు రెండు రోజుల ట్రైనింగ్ పెట్టిండ్రు. ఒక రెండు రోజుల ట్రైనింగ్ పెట్టిండ్రు. మొదటిసారి ఎమ్మెల్యేకు ట్రైనింగ్ ఇచ్చిన అన్నారు మీరు. పార్లమెంట్ ప్రొసీడింగ్స్ తెలివై, Assembly ప్రొసీడింగ్స్ తెలివై. మీరు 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 అధ్యక్ష, గౌరవ మంత్రి గారు, గౌరవ మం
నాకు సంస్కారం ఉంది, సంస్కారం ఉంది నాకు. నేను ఎక్కడ కూడా అన్పార్లమెంట్, దయచేసి Assembly అఫేర్ మినిస్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తాను, నేను ఎక్కడైనా పొరపాటు మాట్లాడి మీరు సభాధిపతి నిర్ణయం తీసుకోవచ్చు, నన్ను బయటకు కూడా పంపండి. వారు మాట్లాడింది నన్ను ఆ ఉద్దేశంగా మాట్లాడితే మొదటిసారి ఎమ్మెల్యేకి ఏం తెలియదు అన్నట్ట, అజ్ఞానులు అన్నట, జ్ఞానం లేదన్నట్టుగా ట్రైనింగ్ రాని మీరు, ట్రైనింగ్ రాకుండా మీరు మాట్లాడుతున్నారా? ఇలా ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? మొదటిసారి ఎమ్మెల్యే ఏమైతుంది? అరే పార్లమెంట్ మెంబర్ చేసిన తెలంగాణ కోసం కొట్లాడినా నేనెక్క నీ నాయకుడు ఉన్నాడు, చేరు పటాకు కుక్క పటక నన్నల్లే మిమ్మల్ని అన్నాడు. తెలంగాణ చౌకుల తెలంగాణ ఉద్యోగాల పార్టీ మారి నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? రాసారి ఎన్నికైనా అవచ్చు. నేను నా పార్టీ, నా కన్న తల లాంటి పార్టీ కష్టాలు ఎవరు చెప్పినా పార్టీ మారలే. మీరు పార్టీ మారచ్చు, నేను మూడు సార్లు ఎలక్ట్ అయినా గొప్పడు అయితే ఎట్లా? ఏ పర్సనల్ ఇష్యూ నా గురించి మాట్లాడు. మీ పర్సనల్ నువ్వు కూడా మొదటిసారి ఒకసారి మొదటిసారి అయినావు, ఆ ఆ మాట మాట్లాడడం తప్పు. మొదటిసారి ఎమ్మెల్యే అనేటువంటి మాట దయచేసి అధ్యక్ష అది వాపసు ఇవ్వాలి, రోజు రికార్డులో తొలగించారు. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఎక్కడైనా అన్పార్లమెంటరీ ఒక మాట పొరపాటు మాట్లాడితే నాకు ఏ శిక్ష వేసినా నేను అర్హుని. దయచేసి ఇది మీరు నిర్ణయం చేయాల్సింది నేను కోరుతా ఉన్నా.
నేను గౌరవ సభ్యులు కమలాకర్ గారికి తెలియదు కదా అధ్యక్ష, మొదటిసారి అయినా రెండుసారి అయినా మూడోసారి అయినా సభా సాంప్రదాయాలకు సంబంధించి గౌరవ సభ్యుడు సభ్యుడై, రెండవది రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు శిక్షణ పొందడం అనేది వారు రాలే అధ్యక్ష. శిక్షణ పొందడానికి రెండు సార్ల, మూడు సార్ల, నాలుగు సార్ల ఎన్నికైన వాళ్ళు కూడా శిక్షణ పొందిన అధ్యక్ష. ఈరోజు రూల్స్కు సంబంధించి ప్రొసీజర్ సంబంధించి దయచేసి గౌరవ సభ్యులు, సీనియర్ శాసనసభ్యులు వారు కూడా మొదటిసారి వచ్చినా, రెండుసార్లు వచ్చినా, మూడుసార్లు వచ్చినా సభ్యులకి గౌరవం ఇచ్చే విధంగా. రెండవది వారు పార్లమెంట్లో సభ్యులుగా ఉన్నారు. ఈరోజు వారు అక్కడ సభ్యులుగా ఉన్నారు, ఇక్కడ సభ్యులు ఉన్నారు. దయచేసి వారు కోరుతా ఉన్నాను, please restrict your conversation to the topic. వారు ఏం మాట్లాడారు అధ్యక్ష? వారికి సంబంధించి చదువు ఎక్కడ చదువు మొదలైందని మాట్లాడిండు. ఎక్కడ ఎక్కడ అన్పార్లమెంటరీ వాడిండ్రు? అన్పార్లమెంటరీ ఎక్కడ మాట్లాడిండ్రు వారు? అన్పార్లమెంటరీ మాట్లాడితే స్పీకర్ గారు, speaker sir, my point is honourable మెంబర్ని కోరుతా ఉన్నాము, సబ్జెక్టు మీరు మాకు చాలా దగ్గర సబ్జెక్ట్ అది, ఎడ్యుకేషన్ అనేది మా ప్రభుత్వానికి, మీ ప్రభుత్వం విస్మరించింది అది పక్కన పెట్టండి, మా ప్రభుత్వానికి చాలా చాలా దగ్గర సబ్జెక్ట్, విద్యార్థులకు సంబంధించిన సబ్జెక్ట్ అది. మంచి సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి. మేము సంవత్సరం అయింది, ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేయాలి, ఈ విధంగా చేయాలి. మీకు గొప్ప అనుభవం ఉంది, పది సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలినోళ్ళు. అది ఏమైనా గొప్ప అనుభవం ఉంటే అనుభవం ఉంటే చెప్పండి, సలహా సూచనలు ఇవ్వండి తప్ప ఈరోజు ఈ విధంగా ఎందుకు సార్? నేను కమలాకర్ గారిని కోరుతా ఉన్నాను, ప్లీజ్ సబ్జెక్ట్ గురించి మాట్లాడడానికి కోరుతా ఉన్నా.
Gangula Kamalakar గారు.
మీరు నాకు అవకాశం వచ్చిండ్రు, మీరు ఇచ్చిండ్రు, నేను మాట్లాడుతున్నా అధ్యక్ష. షేరు పటాకనా, పేపర్ స్ప్రే డూప్లికేటా, దొంగటి పని అనలే నేనేనా? నేను ఏమనలే. నేను మీరు ఏం మాట్లాడినరో గదే మాట్లాడుతున్నా. దొంగడు ఎడవలే నేను, కళ్ళు వేనే ఎడవలే నేను, నేను తన కళ్ళు వేనే నన్ను చంపుర్రు నేను ఏమనలే అధ్యక్ష. మీరు నాకు అవకాశం ఇచ్చారు, గౌరవ మంత్రి Seethakka గారు మాట్లాడిండ్రు కాబట్టి మరి అది వెల్ఫేర్ ఏదో వారితో మాట్లాడితే అయిపోవా వెల్ఫేరు? ఆ దొంగ ఏడుపులు దొంగ కాళ్ళు వేరే నేను అనలే కదా. అరే మీరు చెప్పాలి కదా మంత్రులకు.
నాకు సంబంధించిన పార్లమెంటరీ ప్రొసీడింగ్లా పెప్పర్ స్ప్రే ఒరిజినల్ డూప్లికేటా చర్చ చేద్దాం.
నేను నా
ఈ మాట్లాడ నేను మాట్లాడలే. కుక్క చేరు పటాకా అని వాళ్ళ నాయకుడు వీడియో చూపెడతా మీకు. వాళ్ళ నాయకుడు ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడు, రోజు తెలంగాణ ఉద్యమంలో కుక్క చేరు పటాకా ఎవడు శవం గారు దానికి ఏడుస్తారని వాళ్ళ నాయకుడు అన్నాడు అధ్యక్ష. అది వాళ్ళు నేను అన్నది కాదు మాట, నేను అన్నది కాదు అధ్యక్ష, వాళ్ళ నాయకుడు అన్న మాట చెప్తాను. నా ఉద్యమానికి సంబంధించిన నా స్పీకర్ గారు కానీ ఆనాడు ఉన్నటువంటి కాళ్ళు కూడా ముఖ్యం అధ్యక్ష, అది కూడా చెప్పాలి. తెలంగాణ సాధనకు నేను పార్టీ మారి నేను ఇంతకుముందు నిన్న నిన్న మా నాయకురాలు ప్రియాంక గాంధీ చెప్పినట్టుగా ఇళ్ళకాయలు ఏమైనా పూర్తిలో వాషింగ్ మిషన్ పెట్టుకోవాలి. మేము Congress పార్టీకి సంబంధించి బరాబర్గా కమిటెడ్గా ఉన్నాం, కష్టం వచ్చిన నష్టం. మీరు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇంకా చాలా చేయాలంటే అటు వ్యక్తిగతంగా పోతే నేను చాలా అంశాలు ఉన్నాయి, ఏ ఉత్సవాల పేరు మీద ఏమేమి మాట్లాడినా ఏమేమి జరిగిందో చెప్తాం.
Gangula Kamalakar గారు.
స్పీకర్ స్పీకర్ సార్, ఇది మేము కరీంనగర్ తెలంగాణ చౌకలో కొట్లాడను Assembly తీసుకొస్తే ఎట్లా అధ్యక్ష? మేము కరీంనగర్ తెలంగాణ కరీంనగర్లో ఎందుకు ఓడిపోయినా పారిపోయిన వర్డ్స్ నేను అంటానా ఇప్పుడు అన్నా? ఆ వర్డ్ అంటానా నేను? నేను నేను ఎందుకు మాట్లాడాలి? కరీంనగర్ జిల్లా నుంచి ఎందుకు పారిపోయినా అని అన్నానా? నేను అన్నానా?
Seethakka గారు.
ఆ వర్డ్ ఎందుకు అన్నారు? జిల్లా ఇచ్చి పెట్టిపోతారు ఎవడన్నా?
Seethakka గారు.
అది అది పద్ధతి కాదు. మీరు మంత్రిగా చేసిర్రు, మరి మీ అనుభవాన్ని ఎక్కడ చూపెడుతున్నారు అధ్యక్ష? వారి అనుభవాన్ని చూపెడతలేరు. ఇంత మాట్లాడుతున్నారు కదా, నేను ఒకటే గుర్తు చేస్తా, వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే సాక్షాత్తు ఆనాటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సబితమ్మ ఆధ్వర్యంలో ఒక స్కూల్ విజిట్ చేస్తే మా KTR గారి తనయుడు ఏంటి ఇది స్కూల్లేనా ఇట్లుంటాయా అని ముక్కు మూసుకున్నది మీ ప్రభుత్వ హయాంలో, మా ప్రభుత్వంలో కాదు. సాక్షాత్ ఆనాటి IT minister K C R గారి, ముఖ్యమంత్రి గారి యొక్క మనుమడు, మరి సాక్షాత్ అక్కడ మంత్రి గారే ఉన్నారు, విద్యాశాఖ మంత్రి గారు. ఇట్లాంటివి ఉన్నాయి. మీ ప్రభు నేను ఒకటే అన్న నా స్పీచ్లో, చాలా జరుగుతున్నాయి, ఆరంభం కాదు ఈ పాయిజనింగ్స్, కానీ అంతం మాత్రం చేయాలి, దానికోసమనే మనం ఇట్లాంటివన్నీ చేస్తున్నాం, మీరు సహకరించండి అని కూడా నేను అప్పీల్ చేసిన. అయినా కూడా మీరు దాన్ని కాంట్రవర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ ఆయనను పారిపోయిండు, ఇది పోయిండు, ఇది కరెక్ట్ కాదు కదా. ఆ పొన్నం గారిని కూడా అట్లా అనడం కరెక్ట్ కాదు కదా. ఎక్కడైనా చేయొచ్చు. అరే అది ఎక్కడ ఎందుకు మరి? మీ KCR గారు ఎక్కడ పోయిండు, మీ KTR గారు ఎక్కడ పోయిండు, Harish Rao గారు ఎక్కడికి పోయారు? ఎడబోయి పోటీ చేసిర్రు. అది ఫస్ట్ మీరే చేసిర్రు కదా మీ పార్టీ నుంచి.
సార్, హైదరాబాద్ ఉన్న KTR వచ్చి సిరిసిల్లలో పోటీ చేస్తే తప్పులేదు, KCR గారు ఇక్కడ పోయి ఎక్కడ పోటీ చేస్తే తప్పులేదు. వాళ్ళు పారిపోయిందా పిరికి పందలా చెప్పు వాళ్ళని అంటున్నావు, నన్ను అనలేక వాళ్ళని అనలేక నన్ను అంటున్నావా చెప్పు. వాళ్ళంతా పిరికి పందలా పారిపోయిండ్రా? నియోజకవర్గం Harish Rao గారి నా దగ్గర తోటపల్లి సిద్దిపేట పోటీ చేసిండు, పారిపోయిండా? Harish Rao KCR గారు సిద్దిపేట గజ్వేలు పారిపోయిండా? నీకు దమ్ముంటారా పోటీ చేయి నెక్స్ట్ టైం అక్కడికి వచ్చి. దా రాజకీయంగా పారిపోయింది అనే మాట దయచేసి నేను ఇంతకుముందు చెప్పిన మొదటిసారి ఎమ్మెల్యే అనే పదం, పారిపోయింది అనే పదం మీరు తొలగించాల్సిన అవసరం లేకపోతే నువ్వు విత్డ్రా చేసుకోవాలి. దయచేసి నాకు సభ్యునికి సంబంధించినటువంటి గౌరవం. ఈ సభల రెండు అంశాలకు సంబంధించిన విషయం చాలా దయచేసి నేను మిగతా రాజకీయ పార్టీల వాళ్ళను కోరుతా ఉన్నా. నేను మొదటిసారి మొదటిసారి ఎమ్మెల్యే అనేటువంటి మాట, దాని తర్వాత నేను వేరే నియోజకవర్గం పోవడం, చాలా మంది పుట్టిన జాగాల నుంచి రిజర్వేషన్ కలవకుండా ఇంకో కారణంతో పోతారు. నీలాగా పెద్ద పెద్ద కోట్ల రూపాయలు లేవు నా దగ్గర, ప్రేమ ఉన్నది, డబ్బు సంచులు పంపి నేను అవన్నీ రాజకీయం చేయదలుచుకొని మళ్ళీ చెప్తాను. వ్యక్తిగతంగా మాట్లాడితే, వ్యక్తిగతంగా మాట్లాడడానికి వస్తే పారిపోయినటువంటి మాట అనేటువంటిది ప్రజాస్వామ్యంలో ఏ నియోజకవర్గంలో పోటీ చేయొచ్చు. పివి నరసింహారావు గారు మంత్రికి పోటీ చేశారు, ఆయన సంబంధం లేదు వంగర. ఇలా కొత్త విషయం చెప్పాల్సిన అవసరం లే. అదంతా కూడా రాజకీయంగా నాకు దమ్ముంది, చైతన్యం ఉంది, నేను అక్కడ పోయి గెలిచిన, నన్ను ప్రజలు గెలిపించారు. నేనే వట్టిగానే ఓట్లు బల్ల గుద్దుకొని రాలే.